హెల్త్ పరంగా ఎన్నో బెనిఫిట్స్ ఇచ్చే మొలకలండి. ఇంట్లోనే ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. మొదటగా ఇలా మిక్సడ్ దాల్ మనకి మార్కెట్లో దొరుకుతాయండి. ఇలా అన్ని రకాల విత్తనాలు ఉన్నటువంటి వీటిని తీసుకుని ఒక గిన్నెలో వాటర్ సహాయంతో బాగా క్లీన్ చేద్దామండి, నీట్గా డస్ట్ అంతా పోయేలాగా. నెక్స్ట్ ఒక మూత పెట్టేసి పదకొండు లేదా పన్నెండు గంటలు బాగా నాననివ్వాలి. నానాక చూడండి ఎలా ఉన్నాయో, పైనంతా నురుగు ఉంటుంది, వాటర్ కూడా కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి. సో ఈ జిగురు అంతా పోవాలి. వేరొక గిన్నె తీసుకొని జల్లెడ సహాయంతో వీటిని దానిలో ట్రాన్స్ఫర్ చేద్దాము. ఆ జిగురు పోవడం కోసం ఫ్రెష్ వాటర్ తీసుకొని మరలా ఒకసారి క్లీన్ చేద్దామండి. క్లీన్ చేయడం వల్ల చూడండి, ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, జిగురు అంతా పోతుంది, అలానే నురుగు కూడా పోతుంది కదా. ఇప్పుడు ఒక మెత్తటి క్లాత్ తీసుకొని ఈ జల్లెడలో ఉన్నాయి మొత్తం దానిలోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మెత్తటి క్లాత్ ఎందుకంటే వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి కదండి, ఫ్రెష్గా ఉండాలి, మనకి వాసన అనేది రాకూడదు. సో కాబట్టి మెత్తటి క్లాత్ ఉపయోగించడం వల్ల ఏంటి అని అంటే వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. వేరొక టైట్ కంటైనర్ ఒకటి తీసుకుందామండి. మనము ఇప్పుడు ఏవైతే క్లాత్లోని సపరేట్ చేసామో వాటిని చక్కగా టైట్గా కట్టేసి ఆ టైట్ కంటైనర్లోకి ఈ విత్తనాలు అలా పెట్టేసుకుందాము. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట. నెక్స్ట్ డే వరకు చూద్దాము. మనము ఈ స్ప్రౌట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్ పరంగానే కాదండి, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ కూడా స్ట్రాంగ్గా అవుతుంది. చిన్నపిల్లలకైతే డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా వర్క్ అవుతుందండి. చూసారా, ఇది ఇక్కడ చూడండి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఈ పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అయిందండి. నెక్స్ట్ డేకి చూడండి ఎలా ఉన్నాయో. జస్ట్ ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఫ్రెష్గానే ఉన్నాయి, అక్కడక్కడ జస్ట్ లైట్గా వచ్చాయి చిన్న చిన్న మొలకలు, చూస్తున్నారు కదండి. సో వీటిని మరలా యాస్టీస్గా అలానే క్లోజ్ చేసేసి నేనైతే అదే టైట్ కంటైనర్లో పెట్టేస్తానండి. క్లోజ్ చేసి చూద్దాము నెక్స్ట్ డేకి ఎలా ఉంటాయో. నెక్స్ట్ డేకి చూడండి ఇలా ఉన్నాయన్నమాట, చక్కగా ఫ్రెష్గా. ఇక్కడైతే ఇంకా క్లియర్గా కనిపిస్తున్న మొలకలు అయితే మంచిగా వచ్చాయి. వీటిని పెద్దవాళ్ళు బ్రేక్ఫాస్ట్గా, ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి. పొట్ట నిండుగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అలానే చిన్నపిల్లలకైతే కొంచెం అనమాట బెల్లం తురుము యాడ్ చేసి ఇస్తే వాళ్ళకి తినడానికి కొంచెం టేస్టీగా ఉంటుంది. బెల్లం కూడా హెల్త్ పరంగా మంచిది కదండి, బ్లడ్కి చాలా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.